గ్యాస్ సిలిండర్ గుర్తుకే, దారపనేని వసంత కుమారి గారి గ్యాస్ సిలిండర్ గుర్తుకే, అలాగే సర్పంచ్ అభ్యర్థి కత్తెర గుర్తుకే, సిలిండర్ గుర్తుకే.
తెలంగాణ రాష్ట్రంలో డైనమిక్ సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్నారని, ఆయన హయాంలోనే పుణ్యక్షేత్రం భద్రాచలం అభివృద్ధి సాధ్యమని కాంగ్రెస్ పార్టీ భద్రాచలం మండల కిసాన్ సెల్ అధ్యక్షులు దారపనేని రాంబాబు స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న భద్రాచలం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి పూనెం కృష్ణ, ఆరో వార్డు అభ్యర్థి దారపనేని వసంత కుమారుల గెలుపును కాంక్షిస్తూ విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా దారపనేని రాంబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మహిళల సంక్షేమ పథకాల్లో ఒకటైన గ్యాస్ సిలిండర్ గుర్తుని మర్చిపోకుండా ఓటేయాలని, అలాగే కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న సర్పంచ్తో పాటు అందరి అభ్యర్థులను గెలిపించి భద్రాద్రిని అభివృద్ధి చేసుకోవాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
ఈ ఆరో వార్డుకి దారపనేని వసంత కుమారిని మేము వార్డు మెంబర్కి పోటీ చేపిస్తున్నాం. ఆవిడ గుర్తు గ్యాస్ సిలిండరు. అట్లాగే సర్పంచ్ పూర్ణం కృష్ణ గారిది కత్తెర గుర్తు. ఈ రెండు గుర్తులపై మీరందరూ ఓట్లేసి గెలిపించినట్లయితే ఇవాళ ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తుంది. అలాంటి గ్యాస్ సిలిండరే మా గుర్తుగా వచ్చింది కాబట్టి మీరందరూ కూడా, మహిళలందరూ కూడా తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్ గుర్తుపై ఓటు వేసి వసంత్ కుమార్ గారిని, అలాగే కత్తెర గుర్తుపై ఓటు వేసి పూనం కృష్ణ గారిని గెలిపిస్తారని కోరుకుంటున్నాం. ఇక్కడ వేరే పార్టీలు ఒక పార్టీ ఒక వార్డు మెంబర్ గెలిచి ఇక్కడ చేసేది ఏమీ ఉండదు. కాబట్టి మనకి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు, డైనమిక్ హీరో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నారు, మా మహాలక్ష్మి పథకం, అలాగే రైతులకి రైతు బీమా, అట్లా ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా అందరికీ ఇస్తామన్నారు పొంగులేటి గారు. కాకపోతే విడతల వారీగా ఇస్తారు, ఒకరి తర్వాత ఒకరికి. కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధిలో దూసుకుపోతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ ఏదో ప్రాంతీయ పార్టీలు వచ్చి ఒక వార్డు గెలిపిస్తే మనకి ఒరిగేది ఏముండదు. మన ఎమ్మెల్యే గారికి మనం అందరం సపోర్ట్గా ఉండి వార్డు మెంబర్ని, భద్రాచలం అంతా కూడా వార్డు మెంబర్ని, సర్పంచ్ని గెలిపించి ఎమ్మెల్యే గారికి ఇస్తే మన ఎమ్మెల్యే గారు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఏ పని కావాలన్నా చేసి పెడదానికి ముందుకు వస్తామని అన్నారు. రాంబాబు గారు మీరు ఎవరికి ఏ అవసరం ఉన్నా నా దగ్గర రండి చేయించండి అంటున్నారు. మాకు చాలా హామీ ఇచ్చారు కాబట్టి నేను ఇవాళ పోటీ చేయగలిగాను. మీ మాట ఏ మాట ఉన్నా కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఏ పనులు ఉన్నా కానీ నేను దగ్గరుండి చేపిస్తాను. నేను ఎక్స్ ఎంపీటీసీని కూడా ఆల్రెడీ. కాబట్టి ఒక వార్డు ఒక పార్టీకి వేరే పార్టీ గెలిచినంత మాత్రం ఉపయోగం ఉండదు. మనం అభివృద్ధిలో ముందుకు పోవాలంటే కాంగ్రెస్ పార్టీకి మద్దతునివ్వాలి. అందరూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలి. ఇక్కడ గ్యాస్ సిలిండర్పై వేసి వసంత కుమార్ని గెలిపిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. సిలిండర్ గుర్తుకే దారపనేని వసంత కుమార్ గారి ఆరో వార్డు మెంబర్ సిలిండర్ గుర్తుకే, దారపనేని వసంత కుమారి సిలిండర్ గుర్తుకే.
గుర్తుకే, గ్యాస్ సిలిండర్ గుర్తుకే, దారపనేని వసంత కుమారి గారి గ్యాస్ సిలిండర్ గుర్తుకే, అలాగే సర్పంచ్ అభ్యర్థి కత్తెర గుర్తుకే, సిలిండర్ గుర్తుకే, గ్యాస్ సిలిండర్ గుర్తుకే. రేవంత్ రెడ్డి గారు ఐదు వందల రూపాయలకే మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఇచ్చే గ్యాస్ సిలిండర్ గుర్తుకే.